అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఆ జిల్లాలలో వివిధ గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలలో ఇంద్రమ్మ ఇండ్లు ఎవరికి ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు, ఆల్రెడీ ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారా, ఇండ్లు లేని వాళ్ళకి ఇస్తున్నారా? వాస్తవానికంటే అది ఎవరికి ఇస్తున్నారా అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఆ గ్రామాల్లో ఉన్న లీడర్లకు మాత్రమే ఆ ఇండ్లు అనేది వస్తున్నాయి. వాస్తవానికంటే ఇండ్లు లేని వాళ్ళకు, గుడిసెలలో బతుకు బతుకుతున్న వాళ్ళకు ఆ ఇండ్లు కూడా అసలు వస్తలేవు కూడా వస్తలేవు. ఎందుకు వస్తలేవు అంటారని, వాస్తవానికి ఎందుకు వస్తలేవని గ్రామాల్లో ఉన్న లీడర్స్ను మనం ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే వాళ్ళు ఏమని సమాధానం చెప్తున్నారు అంటే, ఫస్ట్ మాకు వచ్చిన తర్వాతనే మీకు వస్తాయి అన్నట్లు వాళ్ళు వాస్తవానికి అదే విధంగా మాట్లాడుతున్నారు. మరి ఎందుకోసమని మాట్లాడుతున్నారు? వాళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిండ్రంట. అంటే యువతలో ఎవరు ఓట్లు వేయలేరు, యువతలో ఇండ్లు ఇండ్లు లేని వాళ్ళు ఎవరు ఓట్లు వేయలేరు, వాళ్ళకి ఇంద్రమ్మ ఇండ్లు వాళ్ళకి కావాలంట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది మీ ఏ యొక్క నియోజకవర్గంలో ఉన్నారో ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్లు? మరి ఇంద్రమ్మ ఇండ్లు ఎవరికెవరికి వస్తున్నాయి? ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నాయకులకే వస్తున్నాయా? అంటే యువతలోళ్ళు యువతలోళ్ళు మనుషులు గారా? బీజేపీ బీజేపీ పార్టీ వాళ్ళైనా సరే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా సరే, వివిధ పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళ మనుషులు గారా? వాళ్ళ కళ్ళ కింద కనిపిస్తలేరా మీకు? దయచేసి ఈ మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి. అయ్యా మాకు మాకు ఇండ్లు వస్తలేవు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే తీసుకుంటున్నారు గ్రామాలలో, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే ముందంజుకొచ్చి మాకు డైరెక్ట్ వాస్తవానికి మాకు డైరెక్ట్ చెప్తున్నారు, మీకు ఇండ్లు రావు ఇప్ప ఇప్పట్లా, ఫస్ట్ మేము మేము కష్టపడ్డాం, మేము మాకు వచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ మీకు మీకు చూస్తాము అన్నట్లు మాట్లాడుతున్నారని మీ ఎమ్మెల్యే దగ్గరకు పోయి మాట్లాడండి. ఎందుకంటే ఓటేసిర్రు కదా, ఓట్లు వేసేటప్పుడు ఓట్ల కోసము అమ్మ ఓట్లు వేయండి, అయ్యా ఓట్లు వేయండి అంటని పదే పదే కాలు కాలు మొక్కుతారు కదా. మరి ఇప్పుడు ఏమైంది ఓట్లు వేసిన తర్వాత? మీరు ఏ ఏ గ్రామాలలో ఉంటారో, ఇండ్లు లేని వాళ్ళు ఉంటారో, మీరు పోయి బరాబర్ ఎమ్మెల్యేని ప్రశ్నించండి. ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీరు ఓట్లు వేసిర్రు కదా, నానా అవస్థలు పడుతున్నారు. వాస్తవానికి చెప్పాలంటే గ్రామాలలోకి తిరిగితే నానా అవస్థలు పడుతున్నారు ఇండ్లు లేక.
గుడిసెలలో బతుకుతున్నారు. ఇది ఏమని చెప్తారు వాళ్ళకు? ఇండ్లు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకులకే వస్తాయా ఇండ్లు? దయచేసి ఒకసారి బాగా గమనించండి మిత్రులారా. ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత కుట్ర చేస్తున్నదంటే వాస్తవాన్ని చెప్పాలంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడో, మరి అక్కడ ఉన్న గ్రామాలలో నాయకులు ఏం చేస్తున్నారో అసలు ఏం అర్థం కూడా అవుతలేదు. ఒకసారి బాగా గమనించండి.